అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే ఇంకా అంటే నాని బాబుకి అయితే ఇంకా బాగోలేదని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ మినప్పిండి పెట్టిందంట, అదండి ఆయి కుడవాలు వేయటానికి. అది ఎందుకులే ఒత్త మినప్పిండితో ఇంక దెబ్బరొట్టాలు మందంగా పెను మీద కాల్చమ్మా, నేను పోయి బట్టలు ఉతుక్కొని వస్తానని చెప్పింది. అందుకని చెప్పేసి అయితే ఇంకా సరే అత్తయ్య వేస్తాలని చెప్పాను. బావ కూడా కొంచెం బాగాలేక అయితే ఇంటికాడ ఉన్నాడండి. ఇంకా వాటిలో కావాల్సినవి నేనైతే కొంచెం కరివేపాకు, మళ్ళీ కొత్తిమీర కూడా తీసుకున్నాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసేసుకున్నాను సన్నగా తరిగి. నేను ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తానండి. ఇంకా మా బావకి ఏమైందంటే ఇంకా తర్వాత చెబుతాను. కొంచెం అంటే పని చేయడం కదండి, నాకు లేకుండా కొంచెం బాగాలేదని చెప్పేసి రెస్ట్ తీసుకోవడానికి ఇంటికాడ ఉన్నాడు అనమాట. ఇంకా ఆయకుడు అంటే మినువులే అసలు బలం కదా, ఇంకా అచ్చ కొంచెం ఆయిల్ తక్కువ వేసి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే అత్తమ్మ ఇలా చేస్తుందంట. అందుకని చెప్పేసి అయితే నాకు చెప్పిందండి. ఇంకా మా అత్తమ్మ చేసేటట్టుగా నేను కూడా చేస్తాను. ఇంకా ఎలా చేస్తాను అనేది అయితే చూపిస్తాను చూడండి. ఇంకా మినప్పిండిలో అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలానే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఎందుకు కొత్తిమీర వేస్తున్నారంటారా? ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మేమైతే వేసేసుకుంటాము. ఇంకా అత్తమ్మ ఇప్పుడు చెప్పిన దాన్ని పొద్దున్న చెప్పినట్టయితే కొంచెం ముందే వేసేదాన్ని. ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి చేతితో అయితే. ఇది మొత్తం అయితే కలిపేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అయితే నేను ముందే వేసుకున్నానండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా పైది వచ్చేసి ఏందనుకుంటున్నారా, అది చింతపండు అయిందండి, ఇంకా అందుకే అలాగా వస్తుంది. ఇదైతే బాగా కలిపేసుకున్నాం కదా. ఇంకా దెబ్బ అంటే మామూలుగా మినపిండితో ఇంకా దెబ్బరొట్టె ఎలా ఎలా చూపిస్తాను. అత్తమ్మ చెప్పినట్టు చేస్తాను నేనైతే. అదే మినుముతో చేసేది బాగానే ఉండేది, అచ్చం మినుములు అయితే. అప్పటికప్పుడు మిక్సీ పట్టుకొని చేసుకోవాలి. అత్తమ్మ ఏంటంటే ఒక రేతి ఉంచేసిందండి. ఇంక ఇప్పుడు వెళ్ళి ఇంక దెబ్బరొట్టెలు వేయాలి. చేసి బాగాకేమో ఫ్రై చేసేసింది. ఇంక అందరికేమో మునక్కాయ టమాటా దోసకాయ అనమాట. వచ్చేసి ఇంకా దాంట్లోనే వేపింది. ఇది వచ్చేసి అన్నం. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అయితే ముట్టించేసుకుందామండి. ఇది అత్తమ్మ పొయ్యి మీద ఉంటుందండి, గ్యాస్ మీద వండదు. చాలా మంది ఒక ఐదుగురు, ఆరుగురు, ఏడుగురు మందికి వండాలంటే గ్యాస్ ఊరకనే అయిపోయింది అని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ అయితే గ్యాస్ మీద అయితే వండదనమాట. ఫ్యాన్ వేసేలే కూరకు నారిపోతుంది. ఇదిగోండి కొంచెం అయితే ఆయిల్ వేసేసుకున్నాం.
అదేంటంటారా, ఇంతకు ముందుగానే చపాతీ కాల్చింది అందుకే అది అలా ఉంది. ఇంకా దిబ్బరొట్టె అయితే వేసుకున్నాను, చేత్తో వేస్తేనే బాగా వచ్చింది. ఇది వేసిన తర్వాత చూద్దామండి ఎలా వచ్చిద్దో. అండ్ దీంతో అయితే దిబ్బరొట్టెలు ఫెయిల్ అయినాయి, రాలేదు. అందుకని చెప్పేసి అయితే చిట్టు పునుగులు వేస్తున్నాను. అత్త రాలేదు కదా, ఎందుకు రాంది? ఎందుకు అత్త రాంది అది? కొంచెం రెండు ఎత్తులు బియ్యం అన్నట్టు అయితే సరిపోయాయి. అదిగా పులిసింది బాగా. ఆయిల్ అయితే వేసుకుందాం. మేమేం తెగ నిద్రపోతుందండి ఎలా అయితే మా అమ్మాయి కూర వస్తున్నా లేక అట్లా. చూడు ఏది అండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది కదా, చిట్టి పునుగులు వేద్దాం. చిట్టి పునుగులు. ఈ విధంగా అయితే వేసాను. ఇవన్నీ వస్తాయి రావు చూడాలి. మొత్తానికైతే చిట్టి పునుగులు అయితే బాగా వచ్చినాయి అండి. చూసారు కదా, ఇగోండి మినప్పిండితో చిట్టి పునుగులు అనమాట. ఇవి బాగా పొంగినాయి. సోడా ఉప్పు కూడా వేయలేదు దీంట్లో అయితే. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసేసుకోవాలి. బ్రౌన్ కలర్ ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను మీకు. సరేనండి, ఇంక మా అత్తమ్మ అయితే మాట్లాడిద్దంట.
సరేనండి, మరి రాత్రి మా పెద్ద కుమారుడికి బాగలేకపోతే అంత మినప్పిండి వేసాను. రాత్రి దొబ్బరెట్ట ఒకటి వేసాను. అలా దాంట్లో కొంచెం మిగిలింది పిండి. పిండి మిగిలిన దాంట్లో నేను అత్తమ్మ మా బావకి మరి అవి కూడా వేసానంటే కాదమ్మా, మరి పుల్లగా ఉందా తెలియదు చూసి మరి అంటే తర్వాత ఏముంది అత్తమ్మ పుల్లగా ఉందని చెప్పింది. పుల్లగా ఉంటే మరి ఇంకా అట్లానే చిట్టి పునుగులు అని విజయవాడ బాగా చేస్తారు అమ్మాయి అని చెప్పాను. చిట్టి పునుగులు వేసింది చూడండి, మీరు చూసేయండి ఎలా అలా చేయాలా ఎలా మరి ఎట్లా చేయాలో మనకు తెలియపరచండి. చూసేయండి.
అయిగోండి.
మంట పెట్టు.
అయిగోండి చిట్టి పునుగులు.
బాగా ఎర్రగా.
ఇదిగోండి, మా అమ్మాయి అయితే నిద్రపోయి లేచి ఏడుస్తుంది. ఏ అయితే ఇగోండి చూసారా, ఇంక ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మినప్పిండి కదా, మరీ బ్రౌన్గా ఫ్రై అయ్యే పని లేదనమాట. ఇంక ఈ విధంగా ఫ్రై అయితే సరిపోద్ది, తర్వాత మళ్ళీ మాడిపోద్ది. తను ఇప్పుడు లేచింది, బ్యా బ్యా అంటుంది మా అమ్మాయి. ఇంక మినపగారెలు అయితే చేసాం కానీ ఫెయిల్ అయిపోయినాయి అండి. అంటే మొత్తం ఆయిలే వస్తుంది పిండుతుంటే, అందుకని చెప్పేసి అయితే అత్తమ్మ అంది ఇంకా ఆయిల్ ఆయిలీగా ఉంది, ఇంకా బావేం తింటాడు వద్దంది. తీద్దాం అనుకున్నా కానీ చాలా ఫన్గా ఉండేదే, తీయలేదంటే తింటుంటే మొత్తం ఆయిలే. ఇంకా అంటే మేము చేసిన మిస్టేక్ ఏంటంటే బాగా పులిసిపోయింది. అంటే మా బావకి కొంచెం బాగాలేదని చెప్పేసి ఇంటికాడ ఉన్నాడని దెబ్బ రొట్టె మంచిది కాదండి, సిమెంట్ పని వేడి, అందుకని చెప్పేసి అయితే ఇంకా బాగుండిద్ది అని చెప్పేసి చేస్తే ఇంకా ఈ చిట్టి పునుగులు చేస్తే వాటిలో ఆయిల్ చాలా ఉందన్నమాట. ఇంకా పిండి పులిసింది, అంటే పులవకుండా ఉన్నట్టయితే దిబ్బరొట్టెలు బాగా వచ్చాయి, పులిసేలేకి సరిగ్గా రాలేదు. ఇంకా అత్తమ్మేమో ఇంకా ఆడ ఉంది, నేనేమో ఇక్కడికి వచ్చాను, బావ అన్నానికి వచ్చే టైం అయిందని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ కూడా అయ్యానండి. ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా బుడ్డిగాడినేమో ఉయ్యాల వేసాను, అన్నం కూర కూడా వండేసాను. ఇంకా బావకి చేసేద్దాం అనుకున్నా కానీ చివరికి ఫెయిల్ అయిపోయినాయి, అంతా ఆయిలీ ఆయిలీగా ఉంది. మీకు వెళ్ళి చిట్టి పునుగులు కొంచెం బియ్యం వేసినా బాగుండేది, దిబ్బరొట్టు కానీ అట్ట వేసి ఇంక నైట్ మిగిలిన పిండి అంతే వదిలేసింది. కొంచెం ఇడ్లీ రవ్వ కలిపినా బాగుండేది, ఇడ్లీ అన్నా వచ్చాయి. అటు ఇటు కాకుండా పిండి అంతా పాడైపోయిందండి. నూనె వేస్ట్, పిండి వేస్ట్ అయిపోయింది. మేము వస్తాయేమో అనుకున్నాము, ఇంకా చివరికి ఫెయిల్ అయిపోయింది. ఇంక చేసేది ఏముందండి, ఇంకేం లేదు. ఇంకా మీరు ఈ మిస్టేక్ చేయమాకండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది, ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా లేదు కాబట్టి ఇంక విడిగా ఉంచుకునే లేక ఇంక ఇలా అయిందనమాట పరిస్థితి. ఇంకా తలుపు తీసే ఉంది, ఇంక బుడ్డిగాడేమో నిద్రపోతుంది. ఇంక ఈడ అసలు ఎండ అనే మాటే తెలియదండి, మొత్తం నీడ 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 నీడనే ఉండటం. నేను ఇలా వచ్చేసి బావ కోసం అన్నమన్న తోటకూర అయితే వండాను. ఇంకా ఏందో రాలేదు, ఇంకా వచ్చినప్పుడు వడ్డిస్తాను. ఇంకా నైట్ బట్టలు ఉతుక్కునేదానండి, ఇంక బావ తోడు నుంచుంటే వెళ్ళి బట్టలు ఉతుక్కునేదాన్ని. ఇవాళ బట్టలు కూడా ఏం ఉతకలేదు. ఇంక అత్తమ్మ అంది, ఇంక నువ్వు పిల్లకాడ ఉన్నాము, ఇంక నేను పోయి ఉతుక్కొని వస్తాను ఎంతసేపులే అంది. సరే వెయిట్ చేయాలా. ఇంకా మన చిట్టి తల్లి నిద్రపోతుంది. ఇంక పని అంతా అయిపోయింది, అంట్లో అన్నీ దోమేసుకున్నాను. ఇంక బుడ్డిగడ పక్కేస్తే ఇంక నిద్రపోయిన. ఎంతసేపు నిద్రపోయి ఏడుస్తుంటే ఇంక ఉయ్యాల వేసి ఊపితే నిద్రపోయింది. ఇంకా అచ్చ నీళ్ళ ఉండి ఇంక ఎండలోకి పోతే సుక్కలు కాని రావాలా. సండే ఎప్పుడు వచ్చిద్ది అమ్మకి? సండే వస్తే అంటే నెట్ లేదండి అసలు. ఆ వీడియోస్ 2-3 రోజులు పడుతుంది ఎక్కటానికి. అసలు ఎంత కష్టపడుతుంది అంటే అంత కష్టపడుతుంది ఈ వీడియో తీయటం అంటే. నాకైతే తీయటం తీస్తున్నా కానీ అసలు నెట్ లేదు ఇక్కడ ప్రస్తుతానికి ఎక్కేయాలన్నా. అందుకే నేను మా బావ కూడా తీయట్లేదు పెట్టుకుంటా, నేను చూడలేదు. యూట్యూబ్ ఓపెన్ చేద్దామన్నా నెట్ లేదు. రోజు డైలీ వచ్చే యూట్యూబ్ మామూలుగా ఫోన్కి వచ్చి 2 GB కూడా రావట్లేదు.
సిగ్నల్స్ ఎందుకు ఒక్కోసారి ఫోన్లు కూడా రావు, ఒక్కోసారి ఫోన్లు కూడా బావు ఈ సెల్ నుంచి అయితే. ఇంకా అదండి సంగతి. ఇంకా ప్రస్తుతానికైతే ఇదంతా బాగానే ఉంది, ఒక దోమలే. ఇంకా హౌస్ ఇదంతానే బాగానే ఉంది, ఇంకా అంతా బాగానే చేసుకుంటున్నాను. ఒక రోజు నేను ఏ కొంచెం అంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే నేను ఏ ఏ పనులు చేసుకుంటానో ఇంక నుంచి రేపు అయితే ఖచ్చితంగా తీస్తానండి. నైట్ వరకు ఏ ఏ పనులు చేసుకుంటానో, మా బుడ్డిగాని పెట్టుకొని బట్టలు ఎలా ఉతుక్కుంటాను, అంట్లు ఎలా తోముకుంటాను అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా బావ కూడా వచ్చే టైం అయింది. ఇంక వచ్చేసి టైం వచ్చేసి 1 గంట మధ్యలో అవుతుంది. ఇంకొస్తాడు. ఇంకా లంచ్కి అయితే వచ్చినప్పుడు అయితే ఇంక పెట్టాలా. మా బుడిదే నిద్రపోతుంది, బుడ్డిగడికి కూడా నీళ్ళు అయితే పోసేసాను. ఇంకా బాగా వచ్చిన తర్వాత చూపిస్తానండి, సరేనా? ఇంక ఈ వీడియో వచ్చేసింది అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది బుజ్జి మీ బావ కోసం చిట్టి పునుగులు చేసే మీ బావని చూపించలేదు అనుకుంటారా? అవి ఫెయిల్ అయిపోయినాయి. బావ అన్నానికి వచ్చాడు, నేనేమో అన్నం వడ్డించడానికి వచ్చాను, ఇంకా మర్చిపోయాను. ఇంకా బావ పనికి వెళ్ళాడండి మధ్యాహ్నం నుంచి, లేకపోతే మా బావని చూపించేదాన్ని. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి మా బావతో, మా బావని చూపిస్తాను, సరేనా? చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసినట్టు మీరు చేయమాకండి, సరిగ్గా రావు. అప్పటికప్పుడు పట్టుకున్న పిండి అయితే చేసుకోండి, లేకపోతే వీడికైతే చేసుకోవద్దు. అసలు పిండుతుంటే నూనె కారిపోతున్నాయి. అలా వచ్చేసి నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు, నేను ముందుగానే చెప్పాను మా తప్పే అని చెప్పేసి, సరేనా? Bye bye.